ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. ఇప్పటి నుండి మృతినొందు మృతులు ధన్యులని వ్రాయబ వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క అద్భుతమైన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా అనేక జీవితాలు వెలిగించబడి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ ఏమని చెప్తుందంటే దేవుని వాక్యము, నీ యొక్క ముగింపు ఎలా ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాను. నీ ముగింపు ఎలా ఉన్నది? విశ్రాంతి పొందుదురు అంట. వారి ప్రయాసములు మాని, వారి ప్రయాసములు మాని వారు విశ్రాంతి పొందుతారు అని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నా ఒక రెండు ఉదాహరణలు, ఒక ఇద్దరు వ్యక్తుల్ని మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఈ యొక్క ఇద్దరు జీవితాల ద్వారా ఈ యొక్క సంవత్సరపు చివరి రోజులో ఒక అద్భుతమైన పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఈ ఈ యొక్క రెండు ఉదాహరణల ద్వారా మరి వారి యొక్క ముగింపు ఎలా ఉంది, ఎందుకు అలా ఉంది అనేటువంటి విషయాలను ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. చాలా శ్రద్ధగా వినాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. వాల్టర్ అనేటువంటి ఫ్రాన్స్ దేశపు నాస్తిక నాయకునికి క్రైస్తవులను, క్రైస్తవ మార్గాన్ని పరిహసించడంలో అమితానందం. ఈ వాల్టర్ అనేటువంటి వాడు ఆయన నాస్తికుడు, ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి వాడు అనమాట. నాస్తికుడు అంటే అర్థం ఏంటంటే దేవుడే లేడంటారు. అసలే ఏ దేవుడిని నమ్మరు, ఇంకా అసలు దేవుడే లేడంటారన్నమాట. ఆయనకి ఈ యొక్క క్రైస్తవులన్నా క్రైస్తవ మార్గమన్నా పరిహసించడం, అపహసించడం, మరి ఇటు ఈ విషయంలో చాలా ఆనందం అనమాట ఆయన. అలాగా ఎవరికైనా సరే మరణం తథ్యం కాబట్టి ఆయన ఇలా విమర్శించాడు, ఎన్నో చేశాడు. ఒక సమయం వచ్చింది, వృద్ధాప్యం వచ్చింది, చనిపోయేటువంటి చావు దగ్గర పడింది. గమనించాలి ప్రియులారా, ఆయన మరణ దినం ఒకసారి మరి సమీపించినప్పుడు ఆయన ఏమన్నాడంటే, దేవుని వలనను మనుషుని వలనను విడిచిపెట్టబడిన వాడని నేను. ఎవరంటండి? ఎందుకంటే దేవుడు లేడు అని అన్నాడు కాబట్టి ఇంకా దేవుడు తన యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయడు. ఆయన యొద్దకు మీరు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. కాబట్టి ఆయన యొద్దకు వెళ్ళకపోతే ఆయన ఏమీ చేయడు. ఇక్కడ ఏం చేశాడంటే ఈయన ఈ వాల్టర్ అనేటువంటి ఆయన దేవుణ్ణి విడిచిపెట్టేశాడు కాబట్టి ఆయన ఏమన్నాడంటే, దేవుని వలన మనుషుని వలన కూడా నేను విడిచిపెట్టబడిన వాడని నేను అని ఎంతో విలపించాడంట, ప్రలాపించాడంట.
ఆయనకు మరి వైద్యం చేసినటువంటి డాక్టర్తో ఏమన్నాడు తెలుసా? అయ్యా, ఏ విధంగానైనా సరే, ఏ విధము చేతనైనా సరే నా ప్రాణాన్ని రక్షించండి అయ్యా. ఇంకా ఒక ఆరు నెలలు నేను బ్రతికినట్లయితే, ఒక ఆరు నెలలు నన్ను బ్రతికించినట్లయితే ఇదిగో నాకు ఉన్న ఆస్తిలో సగభాగం నీకు ఇస్తాను అని చెప్పి ఎంతో గోజాడి కన్నీళ్లు కార్చాడంట. డాక్టర్ని ఎంతగానో మరి రిక్వెస్ట్ చేసి ఎంతో బ్రతిమాలాడంట. గమనించాలి ఈ యొక్క విషయాన్ని. డాక్టర్ గారు ఏమన్నాడంటే, లాభం లేదని చెప్పి చేతులు ఊపాడంట. లాభం లేదండి, మీరు ఎంత ఆస్తి ఇచ్చినా కూడా ఇంకా దీంట్లో మనం చేసేది ఏమీ లేదు అని చెప్పి అన్నాడంట. అయ్యో నరకానికే నేను వెళుచున్నాను, ఈ అయ్యో నా జీవితం ముగింపు ఎలా ఉన్నదేంటి, నేను నరకానికి వెళ్తున్నాను, దేవుడు లేడు లేడు అనుకున్నాను కానీ నా ముగింపు నరకమైపోయిందా, అయ్యో నేను సాధించిందేంటి, నేను నరకానికే వెళుచున్నాను. ఇవే ఆయన చివరి మాటలు. ఎంత పరితాపము, ఎంత ఘోరము. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో ఏదో సాధించాను అనుకుని దేవుడే లేడు, మనం ఏది కష్టపడితే అది, మనం ఎలా జీవిస్తే అదే జీవితం అనేటువంటి విధానాన్ని ఎంతో ప్రకటించి క్రైస్తవుల్ని మరి ఎంతో పరిహాసం చేసి ముగించాడు. అలాగా ముగింపులో ఆయన అన్న మాటలు ఏంటంటే, నరకానికి నేను వెళ్తున్నాను అని ఆయనకు అర్థమైపోయింది అని చెప్తూ వచ్చాడు. అది ఒకరి జీవితం. ఇంకొకరి జీవితాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను ప్రియులరా. దేవుని బిడ్డగా యథార్థంగా పరిచర్య చేసినటువంటి కార్ మైకేల్ అమ్మగారి చివరి మాటలను ఆ నాస్తిక నాయకుని మాటలతో మనం పోల్చి చూసినట్లయితే, కార్ మైకేల్ మీరు ఇంటర్నెట్లో కూడా చూడొచ్చు. మరి అమ్మగారు ఆ అమ్మగారు పరిచర్య చేశారు, ప్రభులో నిద్రించారు. ఆమె గురించి మనం చూసినట్లయితే ఆమె చాలా అద్భుతమైనటువంటి జీవితం జీవించారు. ఆహా, ఎంత అందము, ఎంత మనోహరము, నోటితో వర్ణింపలేనటువంటి దృశ్యం అని ఆమె ఆనందించిందంట. చూడండి, మరణ సమయంలో ఆమె పలుకుతున్న మాటలు ఏంటి తెలుసా? మరణించబోతున్నప్పుడు పలుకుతున్నటువంటి మాటలు జాగ్రత్తగా వినాలి. ఈయనేమన్నాడు? అయ్యో నరకానికి నేను వెళ్తున్నాను ఆయనంటే, ఈ యొక్క కార్ మైకేల్ మరి తల్లిగారు చెప్పినటువంటి మాటలు చివరి సమయంలో ఏమన్నా తెలుసా? ఆహా, ఎంత ఆనందము, ఎంత అందము, ఎంత మనోహరము, నేను నోటితో వర్ణించలేనటువంటి దృశ్యం అని ఆమె ఆనందించిందంట. సమీపంలో ఉన్నటువంటి, దగ్గరలో ఉన్నటువంటి స్నేహితులందరినీ పిలిచిందంట ఆమె. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మీరందరూ యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి, ఈ ఆనందాన్ని మీరు కూడా పొందుకోండి. ఇదిగో నా ముగింపు చక్కగా ఉంది, ఇదిగో నా ప్రభు రాజ్యాన్ని నేను చూస్తున్నాను. అలనాడు ఎలాగైతే స్తెఫనుని చంపుతూ ఉన్నప్పుడు మరి ఆ యొక్క పరలోక రాజ్యం తెరవబడటం, మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వన కూర్చుని ఉండటం, ఆ పరలోకపు ఆహ్వానాన్ని చూశాడో ఈరోజు నేను చూస్తూ ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి మీరంతా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి వనాన్ని వాళ్ళందరినీ హెచ్చరించారంట. ఇవే ఆమె చివరి మాటలు.
ఆమె చివరి మాటలు ఆమె కోసం పలకట్లేదు. ఆమె చివరి మాటలు ఆమె జీవితం ముగింపు ఆనందంగా ఉంది. ఎంత భాగ్యము, ఎంత అందము, ఎంత మనోహరము, నేను నోటితో వర్ణించలేను, ఆ దృశ్యాలు నేను చూస్తున్నానని చెప్పి ఆనంద పరవశం అయిపోతూ వెనకున్న వారికి యేసు ప్రభు నమ్మండి, యేసుక్రీస్తు ప్రభువును స్వీకరించండి, యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి అని హెచ్చరిక చేసిందంట. హల్లెలూయా. ఇవి ఆమె చివరి మాటలు. కార్ మైకేల్ అమ్మగారి చివరి మాటలకి, వాల్టన్ అనేటువంటి నాస్తికుడు, ఫ్రాన్స్ దేశానికి చెందిన నాస్తికుని చివరి మాటలకి చూసారా తేడా నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా? హల్లెలూయా. హఠాత్తుగా ఎప్పుడైతే ఆ కార్ మైకేల్ అమ్మగారు పలుకుతూ ఉన్నారో, అలా మాటలు పలుకుతూ చివరి మాటలు పలకగానే హఠాత్తుగా ఆమె ముఖం ప్రకాశింపసాగిందంట. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువుని చూసినట్లే ఆ యొక్క పరవశం చెందిందంట. యేసయ్య ఆమె దగ్గర ఎదురుగా నుంచినట్టుగానే ఎంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులైపోయిందంట. ఆమె స్తుతిస్తూ ఉంది, thank you Jesus అని చెప్పి స్తుతిస్తూ ఉండగానే నిండు సమాధానంతో ప్రాణం విడిచిందంట. నిండు సమాధానంతో ప్రాణం విడిచిందంట. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, ఈ యొక్క సంవత్సరం ముగింపుని నువ్వు ఎలా ముగించగలుగుతున్నావు? కార్యారంభం అంటే కార్యాంతం మేలు అన్నటువంటి దేవుడు, మరి నువ్వు ఎలాగ ఈ సంవత్సరాన్ని ముగిస్తూ ఉన్నావు? ఈ యొక్క రెండు జీవితాల్లో ఏ జీవితం నీకు ఆదర్శంగా ఉంది? ఎటువంటి జీవితం జీవిస్తూ ఉన్నావు? ఒక నిరీక్ష లేనటువంటి జీవితం జీవిస్తున్నావా? ఒక ముగింపు సరైనటువంటి లేనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నావా? ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవడానికి ఇది ఈ యొక్క రెండు ఉదాహరణలు మీ ముందు ఉంచినాను. ఈ రెండు ఉదాహరణల ద్వారా మీ జీవితం గొప్ప మలుపు తిరుగుతుందని చెప్పి, మీ జీవితం గొప్ప ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకుంటున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. ఇది అద్భుతమైనటువంటి సంఘటన. ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఎలాగ నువ్వు నువ్వు చేసిన పని నీకు ఎలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, నువ్వు చేసిన భక్తి నీకు ఎటువంటి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది? కాబట్టి ఈ రోజున ఈ యొక్క చివరి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చివరి రోజున ఒక అద్భుతమైనటువంటి ముగింపును నువ్వు ఇవ్వాలనుకుంటున్నావా? అద్భుతమైనటువంటి మరి జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావా? దేవుని మహింపరిచే జీవితంగా నీకు ఉన్నదా? అయితే అటువంటి జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చి మరి ముగింపు ఆనందంగా సంతోషంగా ఉండటానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.